హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga Maruti Ertiga రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఇది వచ్చేసి V D I S H V S. ఇది వచ్చేసి షవర్ వెహికల్ అండి. మీకు ఆ, దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, సారీ alloy wheels, air bags వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ప్లస్ వచ్చేసి బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది. Seven seater vehicle, diesel vehicle, Telangana vehicle, only Telangana వాళ్ళకే పనిచేస్తుందండి. ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే ఆరు లక్షల చిల్లర లోన్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అండి. సెవెన్ సీటర్ వెహికల్, లీటర్కి వచ్చేసి మీకు ఇరవై ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. మీరు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది అయితే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు, వెనకాల కూడా చూసుకోవచ్చు, బంపర్ కూడా చూసుకోవచ్చు. Ertiga V D I S H V S diesel vehicle చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు, పవర్ విండో చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ డోరు, వెనకాల డోరు చూసుకోవచ్చు, సెంట్రల్ ఏసీ, థర్డ్ రోల్ సీట్లు కూడా చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. రైట్ సైడ్ డోర్ ఇది, పవర్ విండో చూసుకోవచ్చు. Right side door, power windows, auto mirror folder, central lock, mirror adjustment. ఇది వచ్చేసి air bag right side, steering audio control, Bluetooth connecting చూసుకోవచ్చు. Passenger air bag, steering audio control చూసుకోవచ్చు. Five speed manual gear, company inbuilt music system.
వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి రీడింగు ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్ తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి నేను మర్చిపోయినా, ఒకసారి రీడింగ్ చూపించడం మర్చిపోయినా, ఒక్కసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష ఐదు వేల ఐదు వందల పదహారు తిరిగిందండి, చూసుకోవచ్చు రీడింగు. అందుకని చెప్పాను మళ్ళీ రీడింగ్. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. అయితే రీడింగ్ ఇంతకుముందు మర్చిపోయినా కాబట్టి రీడింగ్ అనేది మళ్ళీ చూపించండి. ఒక లక్ష తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగిందండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ మాత్రం పనిచేయదండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి, ఆ బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మీకు ఆ సివిల్ బరాబర్ ఉంటే మీరు ఏ తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా కూడా మీకు లోన్ కూడా వచ్చేసి ఆరు లక్షల వరకు లోన్ ఆరు పైన కూడా అవుతుంది మీ సివిల్ బరాబర్ ఉంటే. ఈ వెహికల్ వచ్చేసి మీకు దీని రేట్ వచ్చేసి కేవలం ఏడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, దీనిలో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుందండి. మీరు అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి టెస్ట్ హాల్ చూసుకొని మీకు నచ్చనే వెహికల్ అన్నది తీసుకొని. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మారుతి Ertiga V D I vehicle అండి, ఎస్హెచ్విఎస్ షవర్ వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకొని. తెలంగాణలో మీరు ఏ జిల్లాలో ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. వెహికల్ వచ్చేసి మీరు సివిల్ బరాబర్ ఉంటే. ఈ వెహికల్ మాత్రం మీరు కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకొని టెస్ట్ హాల్ చూసుకొని మీకు నచ్చితేనే వెహికల్ అయినా తీసుకొని. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీఫ్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఏడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇందులో కూడా కొద్దిగానైతే బార్గెనింగ్ ఉంటుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తానండి. మీరు గూగుల్లో MANOJ CARS అని కొడితే మీరు ఎవరు కూడా అడగాల్సిన అవసరం లేదు, ఒకసారి చూసుకోవచ్చు. అది ఇంకో ఎట్టిగా ఉన్నది, ఇంకో ఎట్టిగా ఉన్నది, మూడు నాలుగు ఐదు ఎట్టికలు ఉన్నాయండి. ఈ మా మా హైదరాబాద్ రూట్లో ఉంటుందండి. ఇది వచ్చేసి ఇది హైదరాబాద్ రోడ్డు. ఇప్పుడు కాజీపేట కాజీపేట సైడ్ ఇది ఇటు నుంచి వస్తే ఇటు పోయేది హైదరాబాద్ రోడ్డు, అటు పోతుంటే హైదరాబాద్ రోడ్డు మెయిన్ రోడ్డు మీదనే ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గూగుల్లో కొడితే డైరెక్ట్ మా లొకేషన్ వస్తుంది, ఎవరిని కూడా అడగాల్సిన లేదు. దాదాపుగా నాలుగైదు బండ్లు ఉన్నాయండి, ఎర్టిగాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు ఒక పది పదిహేను ఉండే అవన్నీ పోయినాయండి. ఇదో ఇప్పుడు ఇదొకటి, రెండు, ఒకటి పెట్రోలు, రెండు డీజిలు, ఇంకోటి కూడా డీజిల్ ఉన్నదండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మా దగ్గర ఎప్పటికీ ముప్పై నుంచి నలభై కార్ల దాకా ఎప్పటికి ఉంటాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నారు తీసుకురండి, మేము అమ్మి మీ డబ్బులు అనేది మీకు ఇచ్చేస్తామండి. మీరు అనుకున్న రేటుకు మీ అమ్మి మీ డబ్బులు అనేది మీకు ఇస్తామండి. డైరెక్ట్ కస్టమర్ పిలిచే మాట్లాడి మీ డబ్బులు అనేది మీకు ఇప్పించే ఏర్పాటు చేస్తామండి మా ఛానల్లో పెట్టి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.